Dit is konkom. Ek kyk net aan net. Dis konna. Aaja. Aandag. ಡ ರೂಪಿಟ್ಟಿ ಅಕ್ಕೇ

కానీ మనం ఏమిటంటే ఒకే ఒక్క దాని మీద రన్ చేయడం మూలంగా డెబ్బై ఎనభై లక్షలు మీటర్ రావడం లేదు అందుకని ప్రాబ్లం అదే మూడు కనుక మనం పెట్టుకోండి రెండు ఇరవై నాలుగు లక్షలు రన్ చేస్తే ఒక్కొక్క కుటుంబానికి మనిషికి నూట ముప్పై ఐదు మీటర్ల మీద ప్రతిరోజు మన కెపాసిటీ ఉంది వాటర్ ఉన్నాయి రిసెస్ రిసోర్సెస్ ఉన్నాయి ఎక్విప్మెంట్ లేదు ఇప్పుడు బట్టర్ఫ్లై వాల్స్ కూడా లేవ ఉంటారు బట్టర్ఫ్లై వాల్స్ మోటార్స్ వాల్స్ ఉంటా బట్టర్ఫ్లై వాల్స్ ఉంటా ఆ రిమైండింగ్ చేసే మోటార్ కు మరొక రెండు మూడు ఏమైనా ఉండి ఐదు నిమిషాలు నాలుగు మోటార్స్ ఉన్నాయి రిమైండ్ చేస్తూ ఉంటైండ్ చేస్తూ ఉంటై హౌస్ లో పంపింగ్ చేసే ఒక మోటార్ కాలిపోవడంతో ఒక మోటార్ తోనే పంపింగ్ జరగదాంది కదిరికి మంచినీటి సరఫరా కోసం ఆ మోటార్ కాలిపోయే దానికి ఈరోజు మేము ఇక్కడ దొరిగిల్లు పంప్ హౌస్ దగ్గరికి వచ్చి మా వైస్ చైర్మన్ మా కౌన్సిలర్లు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఏఈ గారు మున్సిపల్ సిబ్బంది వచ్చి ఇక్కడ ఓటర్ కాలిపోవడాన్ని గమనించడం జరిగింది గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికొండ వెంకటప్రసాద్ గారు మీరు స్వయంగా అక్కడ ఆ దొరిగిల్లు పంప్ హౌస్లో పోండి చూడండి ఏం జరిగింది అనేది కనుక్కొరండి అని చెప్పి చెప్పడం జరిగింది కదిరి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా మంచినీటి సరఫరాలు అంతరాయం కలగకుండా దాన్ని చేపట్టే చర్యల్లో భాగంగా మీరు ఏం చర్యలు తీసుకున్నా కూడా మీరు దాన్ని హచ్చి తీసుకోండి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడంతో ఈరోజు గారు వెంట మేము అందరం రావడం జరిగింది ఇక్కడ పరిశీలించడం జరిగింది ఇక్కడ ఒక నాలుగు మోటార్లు రివైండింగ్ చేయాలా ఒక రెండు కొత్త మోటార్లు కొనాలా అదేవిధంగా ఆడ బటర్ఫ్లై వాల్స్ అన్ని తర్వాత పుల్లీలు అన్ని కొంతమంది మెటీరియల్స్ అంతా చాలా వరకు ఇక్కడ లేదు కడిగిపోవడం వల్ల పంపింగ్ చేస్తూ ఉంటే అది బ్యాక్ రావడం ఇలాంటివి అసౌకర్యాలకు ఇబ్బందిగా ఉంది అసౌకర్యంగా ఉంది కాబట్టి ఇక్కడ నుండి పరిశీలించిన పనులన్నింటినీ గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది ఆయన చొరవతో ఇమీడియట్ గా ఈ దొరిగల్ అయితేనేమి అలాగే పాలనపల్లిలో అయితేనేమి మలగవంలో అయితేనేమి ఇక్కడ అన్నిటినీ ఒక స్టాండ్ బై ఇక ఉండేటువంటి మోటార్లను రివైండింగ్ చేయడం కొత్త మోటార్లు రెండు కొనడం అన్ని విధాల సౌకర్యాలను ఇక్కడ స్టాండ్ బై అన్ని పెట్టుకొని అన్ని చేసుకుంటే కదిరి ప్రజలకు మంచిగా అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టే దానికోసం గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకుని పోవడం జరుగుతుంది త్వరలోనే అన్ని కార్యక్రమాలను అన్ని చర్యలను తీసుకొని దీన్ని సజీవుగా నీళ్లు వచ్చేటట్లు కదిరి ప్రజలకు ఇబ్బంది కలిగకుండా చేసేదానికి మేము అన్ని విధాల చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం జై పట్టణ ప్రజలకి ముఖ్యంగా గడిచిన పది పదిహేను రోజుల నుంచి నీటి ఎద్దట ఎదుర్కోవడం నీటి సప్లైలో లోపాలన్నీ ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ సోషల్ మీడియా వారు అలాగే ఇప్పుడు ఉన్న అన్ని ఛానల్స్ నుంచి కూడా ప్రజలకి మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు వదలరు అని మాత్రమే ప్రచారం జరుగుతుంది దాని వెనక ఒక చిన్న విషయం ప్రజలందరూ తెలుసుకోవాల్సి ఉందండి మనం కదిరి పట్టణానికి నీళ్ళు ఇవ్వాలంటే అందరూ మందికి తెలుసు కొంతమంది యూత్కి ఇంకా తెలియదు పారినపల్లి చిత్రావతి రిజర్వ్ బ్యారేజ్ రిజర్వాయర్ నుంచి మనం కదిరికి మొత్తం డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరం మూడు పార్ట్లలో షిఫ్ట్లుగా వాటర్ని లిఫ్ట్ చేస్తూ తెస్తాం పార్నపల్లి నుంచి డొరిగల్కి ఒకసారి వస్తే ఇక్కడ మనకి మూడు మోటార్స్ ఉంటాయి ఎప్పుడు రెండు మోటర్లు రన్నింగ్లో ఉన్నట్లయితే మనకి ఒక కోటి పది లక్షల లీటర్ల నీళ్లు ఒక రోజుకి కదిరిపట్నానికి సప్లై చేయాల్సి ఉంటుంది ఇక్కడ డొరిగల్ల నుంచి మళ్ళీ మొలకల వేములు వస్తాయి మొలకల వేములు అయిన తర్వాత మొలకల వేముల నుంచి మళ్ళీ పంపింగ్ మనకి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ వస్తాయి ఇప్పుడు ట్రీట్మెంట్ ప్లాంట్కి వస్తాయి డబ్ల్యూడ్యూపీ ఈ మూడు షిఫ్ట్లో రావడానికి రెండు రకాల డివిజన్స్ నుంచి పవర్ కట్ ఉంటుంది మనకి ఒకటి ధర్మవరం డివిజన్లోకి వస్తుంది ఒకటి కదిరికి వస్తుంది ఈ పవర్ కట్ ఫ్లక్చ్యుయేషన్స్ ఉన్నప్పుడు డొరిగల్లులో ఆగిపోతే పంపింగ్ ఆగిపోద్ది డొరిగల్లో కరెంట్ వచ్చినప్పుడు ములకల వేగంలో ఆగిపోతే మళ్ళీ అక్కడ పంపింగ్ ఆగిపోతుంది ఈ అనీవెన్ పవర్ ఫ్లక్చువేషన్స్ ఒకటి తర్వాత మనం హెచ్డి లైన్కి డబ్బులు పే చేస్తున్నప్పటికీ సంవత్సరాల నుంచి ఏపీఎస్పిటీసీ వాళ్ళు కరెంట్ వారు దాన్ని మనకి ములకల వేముల్లో హెచ్డి లైన్ ఇవ్వకుండా లోకల్ లైన్ ఇవ్వటం మూలంగా పంపులకు ఎప్పుడూ ఇంట్రక్షన్ వస్తుంది ఇవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు గారు మొన్న ఒకసారి విజిట్ చేసిన తర్వాత వాళ్ళకి లెటర్లు పెట్టడం అవన్నీ కూడా హెచ్డి లైన్కి మార్పిస్తానికి సన్నాహాలు స్టార్ట్ చేస్తాయి ఈ దాని మీద ప్రతిసారి పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు మోటార్స్ కాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అంతేగాని నీళ్లు నీళ్ళు అవడానికి అవ్వడానికి వేరే వేరే కారణాలు మున్సిపల్ సిబ్బంది కానీ ప్రజాప్రతినిధులు కానీ లేదు చేయడానికి సిద్ధశుద్ధి లేకపోవడం కానీ కాదు ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఇప్పుడు మేము ప్రస్తుతం ఇస్తున్న నీళ్ళు నూట పదిహేను లీటర్లు అయితే దీన్ని నూట యాభై లీటర్లకు పెంచాలని గౌరవ శాసనసభ్యుల వారు మమ్మల్ని ఆదేశించున్నారు మనకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదండి మనకి స్టాఫ్ ఉన్నారు రిజర్వాయర్లో మన చిత్రవతి బ్యారేజ్లో వాటర్ ఉంది దాన్ని మూడు ప్లేసుల్లో లిఫ్ట్ చేసి డంప్ చేసుకొని మళ్ళీ ట్రీట్మెంట్ చేయడానికి వస్తున్న మధ్యలో ఉన్న పవర్ ఫ్లక్చుయేషన్స్ మోటార్ రిపేర్ల గురించి ఒక నివేదిక గవర్నమెంట్ వారికి తెలియజేశాము మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా దీనికి మేము కనుక్కున్న సొల్యూషన్ ఏంటి అంటే మన దగ్గరలో ఉన్న చర్లపల్లి చర్లపల్లి రిజర్వ్ అయిన అక్కడి నుంచి వాటర్ని మనకు అదైతే ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు అన్ని వంపులు అన్ని చూసుకుంటే కూడా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో మనకు వాటర్ లిఫ్ట్ చేస్తాం అప్పుడు మనకి ఇక్కడి నుంచి తీసుకొచ్చే యాభై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గుతుంది ఈ సంవత్సరం అమృత స్కీంలో ఇరవై ఆరు కోట్లు అక్కడ నుంచి వాటర్ లిఫ్ట్ చేసి మన కదిరిలో ఉన్న ట్రీట్మెంట్ ప్లాంట్ తీసుకురావడానికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది దానికి టెండర్స్ కూడా పిలిచారు టెండర్స్ కూడా ఫైనలైజ్ అయ్యాయి వర్క్ స్టార్ట్ అయిపోతుంది సుమారు ఒక వన్ జిందాల్ కంపెనీ వాళ్ళకి ఆ వర్క్ అటాట్ అయింది అటాచ్ అయింది వన్ ఇయర్ లోపల మనకి ఈ నీటికి ఉన్న సమస్యలు కూడా తీరుతాయి అప్పటి వారికి ఇక్కడ ఏమేమి మెటీరియల్ కావాలి ఏమేమి పనిచేయడం నాన్ రిటర్నింగ్ వాళ్ళు పనిచేయట్లేదు బటర్ఫ్లై వాళ్ళు పనిచేయడం లేదా స్టాండ్ బై ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఒకసారి ఇక్కడ చూసినట్లయితే కాలిపోయిన వాటర్స్ అది ఇక్కడ పెట్టాము వీటి రిపేర్స్ కూడా ఎస్టిమేషన్ రెడీ చేస్తాం ఇది కూడా రెడీ చేసుకున్నట్లయితే మాకు మన కదిలి కోసం వాటర్ సప్లైలో ఎలాంటి ఇంట్రక్షన్ ఉండదు దీని గురించి మన గౌరవ శాసనసభ్యులు వారు మాకు ఎక్సెప్షన్ మెంబర్గా ఉన్నారు మన కౌన్సిల్ బాడీకి వారి ఆదేశానుసారం ఈరోజు చైర్మన్లు వైస్ చైర్మన్లు కౌన్సిలర్స్ అలాగే మా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా దొరిగల్లు పంప్ హౌస్కి వచ్చి ఇక్కడ ఏం రిక్వైర్మెంట్ ఉంది అలాగే వెళ్తూ ములకల ఏమో రిక్వైర్మెంట్ ఉంది అలాగే పార్లపల్లిలో ఆ పుల్లీస్ ఎంత అవుతుంది అన్ని ఎస్టిమేషన్స్ వేసి రెండు మూడు రోజుల్లో వారికి నివేదిక సమర్పిస్తాము దీన్ని కూడా రాబోయే కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ అంశం కాబట్టి వాళ్ళ అనుమతి తీసుకొని వీలైనంత త్వరగా ఇవి అన్నీ కూడా రెక్టిఫై చేసి ఎటువంటి అంతరాయం లేకుండా పట్టణ ప్రజలకి మంచినీటి సౌకర్యం కల్పిస్తామని దానిలో భాగంగానే ఈరోజు ఈ కమిటీ అంతా ఇక్కడికి వచ్చి అన్ని వెరిఫై చేశామని తెలియజేస్తున్నాం ఈ నివేదికలన్నింటినీ గౌరవ శాసనసభ్యులు వారి అనుమతి తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేసి దాదాపు ఒక వన్ మంత్ లోపలే ఈ నీటి అన్నింటిని కూడా మళ్ళీ పునరావృతం కాకుండా అన్ని రెక్టిఫై చేసి ప్రజలందరికీ సౌకర్యాలు కల్పిస్తాం